అందరికీ నమస్కారం. నేను మీ doctor Venugopal, consultant physician at Venu Vidya Hospital, Nalgonda. చాలామంది అడిగే ప్రశ్న, సార్ నాకు రికరెంట్గా MouthUlcers అవుతూ ఉంటాయి, ఏం చేయాలి అని అడుగుతూ ఉంటారు. సో యూజువల్గా రికరెంట్ MouthUlcers అవుతున్నట్లయితే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైనా విటమిన్ లోపం, విటమిన్ డెఫిషియన్సీ ఉందా అనేది ఫైండ్ అవుట్ చేయాలి. యూజువల్గా ఫోలిక్ యాసిడ్ డెఫిషియన్సీ కానీ విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటే రికరెంట్ MouthUlcers అవుతూ ఉంటాయి. సో టీత్ అబ్నార్మాలిటీస్ ఉన్నప్పుడు కూడా రికరెంట్ ట్రమాటిక్ అల్సర్స్ అవుతూ ఉంటాయి. అండ్ కొంతమంది తినేటప్పుడు కూడా ట్రమాటిక్ బైట్ వల్ల, కొరకడం వల్ల కూడా అల్సర్స్ అవుతూ ఉంటాయి. అండ్ స్ట్రెస్ వల్ల, యాంగ్జైటీ, ఇప్పుడున్న లైఫ్ స్టైల్స్లో ఈవెన్ స్టూడెంట్స్ కూడా ఎగ్జామ్ స్ట్రెస్ వల్ల కూడా they are complaining of frequent stress ulcers. And sufficient sleep లేకపోయినా కానీ, యాంగ్జైటీ ఉన్నా కానీ, వర్క్ స్ట్రెస్ ఉన్నా కానీ స్ట్రెస్ అల్సర్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఇవన్నీ కాకుండా అండ్ రికరెంట్గా సేమ్ స్పాట్లో మల్టిపుల్ టైమ్స్ అల్సర్ అవుతున్నట్లయితే ఖచ్చితంగా మీరు మీ డాక్టర్ని కలవాలి, ఎవాల్యుయేట్ చేసుకోవాలి. ఏమన్నా క్యాన్సర్ లాంటి మ్యాలిగ్నెంట్ లాంటి లీజన్స్ ఉన్నాయా అనేది బయాప్సీ చేసి కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలా విటమిన్ లోపం కానీ స్ట్రెస్, ఈ ఫ్యాక్టర్స్ అన్నీ మనం అవాయిడ్ చేసినట్లయితే, తగిన Treatment తీసుకున్నట్లయితే రికరెంట్ స్ట్రెస్ అల్సర్స్ కానీ రికరెంట్ అల్సర్స్ నుంచి మనము Treatment చేసుకోవచ్చు. ధన్యవాదములు.